హాయ్ అండి, welcome to Sukanya family vlogs. ఏంటి పండగ అంతా అయిపోయిన తర్వాత వీడియో పెట్టాను అనుకుంటున్నారా? కొంచెం లేట్ అయితే అయిందనమాట. సో ఎవరు తప్పుగా అయితే అనుకోవద్దండి. ఇంతకీ అందరూ శివరాత్రి పండుగ ఎలా జరుపుకున్నారండి? మేము కూడా చాలా బాగా చేసుకున్నాం శివరాత్రి పండుగ. ఇది నేను శివరాత్రి పండుగ రోజు పూజ చేసుకున్నటువంటి విధానం. అలానే ఈ సంవత్సరం నుంచి కొబ్బరికాయ దీపం కూడా వెలిగిస్తామని అనుకుంటున్నాను శివయ్యకు. ఇది కొబ్బరికాయ దీపం ఇలా వెలిగించాను అనమాట. ఇక ఇంట్లో అయితే శివలింగం అయితే లేదు, శివుని విగ్రహం అయితే ఉంది. ఇక నేను దానికినే ప్రతి సంవత్సరం కూడా ఇలా సింపుల్గా అయితే శివునికి అభిషేకం అనేది చేస్తాను. ఇలా పంచామృతాలతో అయితే ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా అయితే పూజ అనేది చేసుకుంటా ఉంటాను అనమాట. ఇక పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత మా ఊర్లో ఉన్నటువంటి శివుని ఆలయం కూడా వెళ్ళామన్నమాట. మా ఊర్లో శివుని ఆలయం చాలా బాగుంటుంది. సింపుల్గా ఉన్నా కూడా ఆ గుడి ఉన్న ప్రదేశంలో అయితే ఇలా చెరువు దగ్గరే గుడి అనేది ఉంటుంది. అది చాలా బాగుంటుంది అనమాట చూడ్డానికి. సో ఇది మా ఊర్లో ఉన్నటువంటి శివుని ఆలయం. చూస్తున్నారు కదా, మా ఊర్లో ఉన్నటువంటి శివుని ఆలయం ఇది. ఇంకా గర్భగుడిలో ఉన్నటువంటి స్వామివారు. ఈ స్వామివారి ఆలయం పేరు అంటే చంద్రమౌళేశ్వర స్వామి అని పిలుస్తారు. ఇక అక్కడి నుంచి వచ్చి సాయంత్రం 5 కట్ల మేము ఈ శివరాత్రి పండుగ రోజే నాగులు అనేది చేసుకుంటాము. శివరాత్రి పండుగ రోజు మీలో ఎవరన్నా ఇలా నాగులు చేస్తారా? తప్పకుండా కమెంట్ చేయండి. ఇదంతా కూడా మా తోట అనమాట. ఇంకా తోటలో వెళ్ళి మా తాతగారు అయితే ఇక్కడ నాగులు ప్రతిష్టాపన చేయించారు తాతవారు. ఇంక అప్పటి నుంచి అత్తమ్మ అయితే ఈ టైంలో కంపల్సరీ పూజ అనేది చేసుకుంటూ ఉంటారు నాగులకు. ఇలా ఉంది. ఇంకా అక్కడే కొంచెం కల్లాపు చల్లేసి ముగ్గులు పెట్టి నాగులకు పూజ చేసేదైతే జరుగుతుంది ఇప్పుడు. ఇంకా అక్కడనే ఒక వేప చెట్టు పుట్ట కూడా ఉందన్నమాట. ఇంకా ఫైనలీ పూజ అనేది ఇలా చేసుకున్నాము. సో ఎలా ఉందని తప్పకుండా కమెంట్ చేయండి. అలానే ఆ భగవంతుడు అందరికీ మంచి చేయాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇదండి ఈరోజు వీడియో.